ఇవాళ మేడే ప్రపంచవ్యాప్తంగా కార్మికులు ఒక పోరాట దీక్షా దినంగా జరుపుకునేటువంటి రోజు మేడే. ఈ మేడే సందర్భంగా తెలంగాణ కార్మికులకి, మొత్తం శ్రామిక ప్రజలకి అభినందనలు తెలియజేస్తున్నాను. మేడేకి ఒక చారిత్రక ప్రాధాన్యత ఉంది. మేడే ఒక ప్రత్యేక సందర్భంలో ఆవిర్భవించింది. పారిశ్రామిక విప్లవాల తర్వాత వివిధ దేశాల్లో ఏర్పడినటువంటి పరిశ్రమల్లో కార్మిక వర్గం ఏర్పడింది. రోజుకి 24 గంటలైతే రోజుకు 18 గంటలు కార్మికులు ఆ పరిశ్రమల్లో పనిచేశారు. అసలు వేతనాలు లేకపోవడం కానీ, అతి తక్కువ వేతనాలు ఉండడం కానీ, 18 గంటలు కనీసం పనిచేయడం కానీ ఈ కార్మికులు దుర్భరమైనటువంటి స్థితిలో పనిచేశారు. ఒక రకంగా లక్షలాది మంది కార్మికులు గ్రామీణ ప్రాంతం నుండి, గ్రామీణ శ్రామిక వర్గం నుండి పరిశ్రమలలో కార్మికులుగా వచ్చినా కూడా వాళ్ళు వెట్టి కార్మికులుగా, వెట్టి బానిసలుగా ఉన్నటువంటి సమయంలో 1886లో అమెరికా దేశంలో చికాగో నగరంలో లక్షలాది మంది కార్మికులు 8 గంటల పనిదినం కోరుతూ సమ్మెలు చేశారు. 8 గంటల పని, 8 గంటల విశ్రాంతి, 8 గంటలు మా ఇష్టం అనేటువంటి నినాదంతో చికాగో నగరంలో ఉండేటువంటి లక్షలాది మంది ఫ్యాక్టరీ కార్మికులు సమ్మెలు చేశారు. ఆ సమ్మెలు అన్ని ఫ్యాక్టరీలు మూతపడినాయి. ప్రతిరోజు వేలాది మంది పరిశ్రమలలో నుంచి బయటకు వచ్చి కార్మికులు ప్రదర్శనలు చేశారు. అది చికాగో నగరం నుండి మొత్తం అమెరికా అంతా కూడా వ్యాపించిన ఈ పోరాటాలు. ఈ పోరాటాలను అణిచేయడానికి అప్పటి అమెరికన్ ప్రభుత్వం చాలా తీవ్రమైనటువంటి ప్రయత్నాలు చేసింది. దాంట్లో భాగంగా 1886 మే 4 నాడు చికాగో నగరంలో హే మార్కెట్ లో కార్మికులందరూ కలిసి ఒక సభ జరుపుకుంటున్నప్పుడు ఆ సభ మీద అప్పటి ప్రభుత్వం వాళ్ళ పోలీసుల్ని, సైన్యాన్ని పంపి సభ దాన్ని చెల్లా చెదురు చేయడానికి కాల్పులు చేసింది. ఆ కాల్పుల్లో అనేక మంది కార్మికులు గాయపడ్డారు, మరణించారు. అంతేకాకుండా ఆ రోజు ఆ ప్రదర్శనకి నాయకత్వం వహిస్తున్నటువంటి ఆగస్టు స్పైస్ సహా 5 నాయకుల్ని అరెస్ట్ చేసి విచారణ పేరుతో బూటకపు విచారణ చేసి ఆ 5 నాయకుల్ని కూడా ఉరితీశారు. కార్మిక వర్గం పెద్ద ఎత్తున సాగించినటువంటి పోరాటంలోనే 8 గంటల పని దినం అనేటువంటి నినాదం వచ్చింది. ఆ నినాదం సాధించడానికి లక్షలాది మంది కార్మికులు పోరాడడంతో పాటు వందలాది మంది ప్రాణత్యాగాలు చేశారు. ఈ పోరాట ఫలితంగానే అమెరికాలో 8 గంటల పనిదినం ఉనికిలోకి వచ్చింది. ఈ 8 గంటల పనిదినం స్ఫూర్తితోనే అమెరికానే కాకుండా మొత్తం యూరోప్ దేశాల్లో కార్మిక వర్గం కూడా పోరాడి 8 గంటల పనిదినాన్ని సాధించుకుంది. కేవలం యూరోపే కాదు, ఆసియా, ఆఫ్రికా, లాటిన్ అమెరికా దేశాల్లో కూడా కార్మిక వర్గం పోరాడి తమ దేశాల్లో 8 గంటల పనిదినాన్ని సాధించుకుంది. అందుకని ఇవాళ కార్మికులు అనుభవిస్తున్నటువంటి 8 గంటల పనిదినం అనేటువంటిది ఆషామాషిగా రాలేదు, ప్రభుత్వాల దయాదాక్షిణ్యాలతో రాలేదు, యజమానుల భిక్ష పెడితే రాలేదు. ఇది కార్మిక వర్గం రక్త తర్పణ చేసి వాళ్ళ ప్రాణాలు అర్పించి వాళ్ళ నాయకుల్ని ఉరికంబాలు ఎక్కించిన తర్వాత వచ్చినటువంటి ఒక 8 గంటల పనిదినం హక్కు. అందుకని ఈ హక్కుని కార్మిక వర్గం ఎలా సాధించుకున్నదో దాన్ని నిలబెట్టుకోవడానికి కూడా అంతే పోరాటం చేయాల్సినటువంటి సందర్భం మళ్ళీ ఇవాళ వచ్చింది. 1886కి ఇవాళ 2024కి మధ్య చాలా కాలం ప్రవహించింది. ఈ మధ్య కాలంలో అనేక పరిణామాలు జరిగినాయి. 1871లో ప్యారిస్ కమ్యూన్లో కార్మిక వర్గం చాలా పెద్ద ఎత్తున పోరాటాలు చేసి అక్కడ ప్యారిస్లో తమదైనటువంటి ఒక రాజ్యాన్ని స్థాపించుకున్నటువంటి ఘటన కూడా 1871లో జరిగింది. వాస్తవానికి ఆ ఘటనే అమెరికన్ కార్మిక వర్గ పోరాటాలకి స్ఫూర్తినిచ్చింది. ఈ ప్యారిస్ కమ్యూన్ కి స్ఫూర్తినిచ్చినటువంటి మరో సందర్భం 1848లో కారల్ మార్క్స్, ఫ్రెడరిక్ ఎంగిల్స్ రాసినటువంటి కమ్యూనిస్టు ప్రణాళిక కార్మిక వర్గం చేతుల్లోకి రావడం అనేటువంటి ఘటన. ఆ కమ్యూనిస్టు ప్రణాళిక ప్రపంచవ్యాప్తంగా ముఖ్యంగా అమెరికాలో, యూరోప్లో కార్మిక వర్గం చేతికి ఒక ఆయుధంలా అందింది. ఆ కమ్యూనిస్టు ప్రణాళిక స్ఫూర్తితోనే కార్మిక సంఘాలు ఏర్పడ్డాయి. ఆ కమ్యూనిస్టు ప్రణాళిక స్ఫూర్తితోనే కమ్యూనిస్టు పార్టీలు ఏర్పడ్డాయి. ఆ కమ్యూనిస్టు ప్రణాళిక స్ఫూర్తితోనే కార్మిక వర్గం లక్షలాదిగా సమ్మెలు చేసి తమ హక్కుల్ని సాధించుకున్నది. అందుకని 18వ శతాబ్దం అనేటువంటిది చాలా విలువైనటువంటి శతాబ్దం ప్రపంచానికి సంబంధించినంత వరకు. 1848లో కమ్యూనిస్టు ప్రణాళిక కావచ్చు, 1871లో జరిగినటువంటి ప్యారిస్ కమ్యూన్ ఘటన కావచ్చు, లేదా 1886లో జరిగినటువంటి చికాగో వీరుల పోరాటం కావచ్చు, ఇవన్నీ కూడా కలిసి 19వ శతాబ్దంలో విప్లవాలను సృష్టించినాయి. అదే 1917లో వచ్చినటువంటి రష్యన్ విప్లవం, 1949లో వచ్చినటువంటి చైనా విప్లవం. రెండు ప్రపంచ యుద్ధాల మధ్యకాలంలో యూరప్ అంతటా అనేక సోషలిస్టు రాజ్యాలు, కమ్యూనిస్టు భావజాలంతో నడిచేటువంటి ప్రభుత్వాలు ఏర్పడినాయి. ఇవాళ వీటన్నిటి ప్రభావం 1947లో భారతదేశం బ్రిటిష్ వాళ్లను తరిమేసి సొంత రాజ్యాన్ని స్థాపించుకున్నామనే స్వాతంత్రం జరుపుకుంటున్నటువంటి దేశంలో కార్మిక సంఘాల సృష్టికి, కార్మిక హక్కుల సాధనకి ఒక పునాదిగా పనిచేసినాయి. అందుకనే భారతదేశంలో 1948 నుంచి ప్రారంభించి అనేక చట్టాలు ఉనికిలోకి వచ్చినాయి. అది కనీస వేతనాల చట్టం కావచ్చు, పని గంటల చట్టం కావచ్చు, పారిశ్రామిక వివాదాల పరిష్కారం చట్టం కావచ్చు, గ్రాట్యుటీ చట్టం కావచ్చు, ప్రావిడెంట్ ఫండ్ చట్టం కావచ్చు, ఈఎస్ఐ చట్టం కావచ్చు, బోనస్ చట్టం కావచ్చు, కాంట్రాక్ట్ వ్యవస్థ నిర్మూలన చట్టం కావచ్చు, లేదా పని స్థలాల్లో తాజాగా వచ్చినటువంటి పని స్థలాల్లో లైంగిక వేధింపుల నిరోధక చట్టం కావచ్చు. అనేక చట్టాలు ఈ 19వ శతాబ్దం నుంచి 20వ శతాబ్దంలోకి మనం అడుగిట్టినప్పుడు భారతదేశ కార్మిక వర్గం సాధించుకున్నది. వీటి కోసం కూడా భారతదేశ కార్మిక వర్గం చాలా పోరాటాలు చేసింది, అనేక త్యాగాలు చేసింది. వాళ్ళ నాయకులు అనేక మంది జైళ్లకు వెళ్లారు, చిత్రహింసల పాలయ్యారు, చంపబడ్డారు, యజమానుల చేతుల్లో చంపబడినటువంటి ఘటనలు అనేకం జరిగినాయి. ముఖ్యంగా ఛత్తీస్గఢ్ లాంటి ప్రాంతంలో శంకర్ గుహ నియోగి లాంటి వాళ్ళ పోరాటం ఒక స్ఫూర్తివంతమైనటువంటి పోరాటంగా మనం చెప్పుకోవచ్చు. షోలాపూర్ కార్మికులు కావచ్చు, బెంగాల్ జూట్ మిల్ కార్మికులు కావచ్చు, లేదా తెలంగాణలో హైదరాబాద్ నగరంలో అనేక సార్లు జరిగినటువంటి కార్మికుల సమ్మెల పోరాటాలు కావచ్చు, తెలంగాణ వ్యాపితంగా జరిగినటువంటి అనేక పారిశ్రామిక సమ్మెలు కావచ్చు, మొత్తంగా కార్మిక వర్గాన్ని సంఘటితం చేసి హక్కులు సాధించే వైపు వాళ్ళని నిలబెట్టింది. అందుకని ఇవాళ కార్మిక వర్గం అనుభవిస్తున్నటువంటి చట్టాలన్నీ, హక్కులన్నీ సమరశీల పోరాటాలతో వచ్చినవి అనేటువంటిది మనం ఎప్పుడూ మర్చిపోకూడదు. మేడే సందర్భంగా మరోసారి మనం వాటన్నిటిని గుర్తుంచుకోవాలి. కానీ ఇవాళ భారతదేశంలో కార్మిక వర్గం ఒక ప్రత్యేకమైనటువంటి పరిస్థితిని ఎదుర్కొంటున్నది. ఒక రకంగా చెప్పాలంటే 18వ శతాబ్దం నాటి కాల పరిస్థితుల్ని ఇవాళ భారతదేశ కార్మిక వర్గం ఎదుర్కొంటున్నది. ఇవాళ కార్మిక సంఘాలు పెట్టుకోవడానికి హక్కు లేదు. 300 మంది ఉంటే మాత్రమే యూనియన్ పెట్టుకోవాలనేటువంటిది ఇవాళ లేబర్ కోడ్స్ లో రాశారు. ఇవాళ 8 గంటల పనిదినం అమలు కావడం లేదు. చాలా సంస్థల్లో, పరిశ్రమల్లో, దుకాణాల్లో ఇప్పటికే 12 గంటల పనిదినం అమల్లోకి వచ్చింది. లేబర్ కోడ్స్ లో అఫీషియల్ గానే 12 గంటల పనిదినాన్ని అమలు చేస్తామనేటువంటిది తీసుకొచ్చారు. ఇవాళ చాలా కంపెనీల్లో కనీస వేతనాలు అమలు కావట్లేదు. చాలా కంపెనీలలో ప్రావిడెంట్ ఫండ్ లేదు. చాలా సంస్థల్లో ఈఎస్ఐ లేదు. చాలా కంపెనీల్లో ఇవాళ బోనస్ లాంటిది లేదు. చాలా చోట్ల పనిచేసి సర్వీస్ నుంచి రిటైర్ అయిన తర్వాత గ్రాట్యుటీ లాంటిది కూడా లేదు. ఇవాళ కార్మికులకి ఎటువంటి హక్కులు లేనటువంటి స్థితిలోకి మళ్ళీ కార్మిక వర్గం వెళ్ళిపోయింది. కేవలం పని గంటలు పెరగడం ఒక్కటే కాదు, కార్మికులు అన్ని రకాల హక్కుల్ని కోల్పోతున్నటువంటి పరిస్థితి ఒకటి ఉన్నది. స్పెషల్ ఎకనామిక్ జోన్స్ పేరుతో వచ్చినాయి కానీ, లేదా ఇతర పారిశ్రామిక వాడల్లో కానీ ఇవాళ ప్రభుత్వాలు పారిశ్రామికవేత్తలకి ప్రోత్సాహకాల పేరుతో వ్యాపారాన్ని సరళీకరణ చేసేటువంటి పద్ధతిలో ఇవాళ కార్మిక చట్టాల సడలింపు చేస్తున్నారు. కార్మిక చట్టాలని అమలు చేయమనేది హామీలు ఇస్తున్నారు. కార్మిక శాఖని పూర్తిగా నిర్వీర్యం చేసేసినటువంటి పరిస్థితికి తీసుకొచ్చారు. ఇవాళ కోట్లాది మంది కార్మికులు ఉన్నటువంటి తెలంగాణలో వందల మంది కూడా కార్మిక శాఖ అధికారులు లేరంటేనే ఏ ప్రభుత్వం అయినా ఎట్లా అసలు కార్మిక రంగంలో హక్కుల్ని హరిస్తూ వచ్చింది అనేటువంటి చూస్తాం. గత 10 ఏళ్ల మోడీ పాలనలో ఈ హక్కుల మీద మరింత దాడి పెరిగింది. గత 10 ఏళ్ల మోడీ పాలనలోనే అన్ని కార్మిక చట్టాలని రద్దు చేసేసి కేవలం 4 లేబర్ కోడ్లు తీసుకొచ్చారు. పని గంటల్ని 12 గంటలు చేస్తామనేటువంటిది ప్రత్యేకంగా రాశారు. 7 ఉంటేనో, 10 మంది ఉంటేనో, 100 మంది ఉంటేనే యూనియన్ పెట్టుకునే హక్కు ఉన్నటువంటి అంశాన్ని కూడా తొలగించి కనీసం 300 మంది ఉంటేనే యూనియన్ పెట్టుకోవాలనేటువంటి అంశాన్ని కూడా చేర్చారు. ఇవాళ హైర్ అండ్ ఫైర్ పద్ధతిలో పారిశ్రామిక వేత్తలు ఎప్పుడైనా సరే ఒక కార్మికుడిని ఎంగేజ్ చేసుకోవచ్చు, తీసేయచ్చు అనేటువంటి అవకాశాలని ఇవాళ లేబర్ కోడ్స్ లో తీసుకొచ్చారు. లేబర్ కోడ్స్ లో చాలా మినిమం వేజ్ కూడా అతి తక్కువ నిర్ణయించారు. ఇవాళ దేశంలో 90% కార్మికులు కనీస వేతనం 375 రూపాయలు కూడా పొందలేనటువంటి పరిస్థితుల్లో ఉన్నారు. అతి తక్కువ వేతనాలతో చాలా ఎక్కువ పని గంటలు పనిచేస్తున్నటువంటి స్థితిలో కార్మిక వర్గం ఉన్నది. ఇవాళ మోడీ మరోసారి పారిశ్రామికవేత్తలకు ప్రోత్సాహం పేరుతో, పరిశ్రమల ఏర్పాటు పేరుతో తీసుకొచ్చినటువంటి విధానాలన్నింటినీ కూడా కార్మిక వర్గాన్ని 18వ శతాబ్దం నాటి కట్టుబానిసలుగా మార్చేసిందనేటువంటిది మనం గుర్తుపెట్టుకోవాలి. మరోవైపు ప్రభుత్వ రంగ పరిశ్రమలన్నింటినీ మూసేస్తున్నారు లేదా ప్రైవేటు వాళ్లకు అమ్మేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఆ సంస్థల్లో కార్మికులను పూర్తిగా తొలగిస్తున్నారు. పర్మనెంట్ కార్మికుల సంఖ్యను తగ్గించేస్తున్నారు. కాంట్రాక్ట్ కార్మికుల సంఖ్యను పెంచేస్తున్నారు. కాంట్రాక్ట్ కార్మికులకి అసలు ఏ హక్కులు లేకుండా చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. అదేవిధంగా ప్రైవేట్ రంగంలో ఇవాళ కొత్త నమూనాలు, కొత్త పరిశ్రమలు వస్తున్నాయి, కొత్త సంస్థలు వస్తున్నాయి. వాటిల్లో లక్షలాది మంది కార్మికులు ఉంటున్నారు. ముఖ్యంగా gig and platform workers లాంటి వాళ్ళు ఏర్పడ్డారు. ముఖ్యంగా ఓలా బేస్ కావచ్చు, ఊబర్ కావచ్చు, యాప్ బేస్డ్ గా పనిచేసేటువంటి లక్షలాది మంది కార్మికులు ఇవాళ ఆ సంస్థల్లో ఉన్నారు. ఇవాళ వాళ్ళకి పని గంటలు చాలా ఎక్కువ, వాళ్ళ ఆదాయాలు తక్కువ. వాళ్ళని ఆయా సంస్థల కార్మికులుగానే గుర్తించట్లేదు. వాళ్ళ కార్మిక హక్కుల్ని అమలు చేయాలనేటువంటిది కూడా పట్టించుకోవడం లేదు. వాళ్ళు ఎప్పుడైనా ప్రమాదాల్లో మరణించినా కనీసం వాళ్ళకి ఎక్స్గ్రేషియా ఇవ్వాలనేటువంటిది కూడా ఆయా సంస్థలు, ప్రైవేట్ సంస్థలు, యాప్ బేస్డ్ గా చేసేటువంటి సంస్థలు పట్టించుకోవడం లేదు. అందుకని బీడీ కార్మికులు లక్షలాది సంఖ్యలో ఉన్నారు, హమాలీ కార్మికులు లక్షలాది సంఖ్యలో ఉన్నారు, లక్షలాది మంది మహిళలు ఇంటి పనిలో గృహ కార్మికులుగా పనిచేస్తున్నటువంటి స్థితి కూడా ఉంది. మొత్తంగా అసంఘటిత రంగంలో 95% కార్మికులు పనిచేస్తున్నప్పుడు కార్మిక శాఖ పనిచేయడం లేదు, కార్మిక చట్టాలు అమలు కావడం లేదు. ఇది మోడీ ప్రభుత్వ కాలంలో జరిగినటువంటి ఒక ముఖ్యమైనటువంటి మార్పు. అందుకని కార్మిక వర్గం ఈ mayday సందర్భంగా ఒక స్ఫూర్తివంతమైనటువంటి దినం సందర్భంగా ఒక నిర్ణయం తీసుకోవాల్సి ఉంది. కార్మిక హక్కుల్ని ఉన్న వాటిని కాపాడుకోవాలన్నా, కొత్త కార్మిక చట్టాల్ని సాధించుకోవాలన్నా, లేదా లేబర్ కోడ్స్ ని రద్దు చేసి తిరిగి కార్మిక చట్టాలని పునరుద్ధరించుకోవాలన్నా, ప్రభుత్వ రంగంలో పరిశ్రమల్ని సంస్థల్ని కాపాడుకోవాలనుకున్నా, లేదా పని గంటల్ని తగ్గించుకోవాలనుకున్నా, లేదా ఇతర PF, ESI, gratuity, pension లాంటి హక్కుల్ని సాధించుకోవాలనుకున్నా, కాంట్రాక్ట్ కార్మికుల్ని రెగ్యులరైజ్ చేయించుకోవాలనుకున్నా మోడీ ప్రభుత్వాన్ని గద్దె దించడం తప్ప మరో మార్గం లేదు. కార్మిక హక్కుల కోసం కార్మిక సంఘాలను నిర్మించుకునే హక్కును కాపాడుకోవడానికైనా ఈ మోడీ ప్రభుత్వాన్ని మనం గద్దె దించాల్సినటువంటి అవసరం ఉంది. ఈ mayday సందర్భంగా ఈ ప్రత్యేక నిర్ణయాన్ని దేశంలో కార్మిక వర్గము, తెలంగాణలో కార్మిక వర్గము తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది అనేది చెప్తూ మరోసారి మీ అందరికీ mayday శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను.